హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో simple and tasty bagara rice electric కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బౌల్లో two glasses basmati rice add చేసుకోవాలి. వీటిని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోండి. ఇక్కడ టూ గ్లాసెస్ అంటే క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ బాస్మతి రైస్. మనం ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి నేను డైరెక్ట్గా రైస్ని ఎలక్ట్రిక్ కుక్కర్ బౌల్లోనే సోక్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ రైస్ కుక్కర్ అండి ఇది. రైస్ని ఇందులో వేసేసి వాటర్ క్వాంటిటీ కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. జనరల్గా టూ గ్లాసెస్ బాస్మతి రైస్కి మనం త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా. ఎలక్ట్రిక్ కుక్కర్లో మనం కుక్ చేస్తున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అప్పుడు రైస్ అనేది గట్టిగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అలాగే two tablespoons ghee add చేసి వేడైన తర్వాత ఇందులో ఇక్కడ చూపిస్తున్న హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలాగ సన్నగా చాప్ చేసి యాడ్ చేయండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, వీ రెండింటిని మంచిగా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి అండ్ టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులో ఒక పెద్ద టొమాటోస్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కుక్ అవ్వడానికి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటోస్ మంచిగా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా అలాగే గుప్పెడు కొత్తిమీర, ఇవి కూడా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఈ రెండింటిని యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో షాహీ బిర్యానీ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర లేదనుకోండి స్కిప్ చేసి గరం మసాలా అయితే యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. బట్ షాహీ బిర్యానీ మసాలా ఏంటంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీని డైరెక్ట్గా మనం రైస్ కుక్కర్లో యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఎలక్ట్రిక్ కుక్కర్ అనేది ఆన్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసి సాల్ట్ అది చెక్ చేసుకొని కంప్లీట్గా కుక్ అయ్యే వరకు రైస్ కుక్కర్ని అలా వదిలేసేయండి. అండ్ కుక్ అయిన తర్వాత అంటే స్విచ్ పడిపోయిన తర్వాత కూడా మీరు ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి. అలా వదిలేస్తే ఏంటంటే రైస్ అనేది సెట్ అవుతుంది. మనం ప్లేట్లో సర్వ్ చేసేటప్పుడు చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట.
అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పన్నీర్ కర్రీ కూడా చేశాను. రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. బాయ్.